ఇప్పుడు దాకా పెద్దలంతా కూడా అనేక విషయాలు కూలంకషంగా చెప్పారు. ఏది చేస్తే శాశ్వతంగా ఉంటుంది, ఏది చేయకుంటే అశాశ్వతం అయిపోతుంది అనేది వివరించారు. శాశ్వతమైన దాన్ని తీసుకొని శాశ్వతంగా ఉండటం కోసం ప్రయత్నం చేయాలన్నా, లేకుంటే అశాశ్వతంగా ఉండేదానికోసం ప్రయత్నం చేసి అది మరుగున పడేలా చేసుకోవాలన్నా అనేది ఇక్కడ ముఖ్యమైన విషయాలుగా చెప్పారు. శాశ్వతమైనది ఈశ్వరతత్వం. ఈశ్వరతత్వం శాశ్వతమైనది. అది ఎక్కడున్నది ఏంటి అంటే అంతటా ఉన్నది. ఆ ఈశ్వరతత్వాన్ని పట్టుకున్న మహనీయులు కావటం, ఇలాంటి మహనీయులంతా కూడా ఈరోజు ఇలా ఈ పుణ్యకార్యాన్ని దైవ కార్యంగా మలుచుకొని చేయటం జరుగుతుంది. పెద్దలు ఏది ఊరకనే రాదని అంటారు. పూచిక పుల్ల కూడా మనం కదిలించింది అవతలకి జరగదు. ఈ సృష్టిలో ప్రతిదీ చైతన్య స్వరూపులైన వీళ్ళు కదిలించాల్సిందే. జడంగా ఉన్న దాన్ని చైతన్యం కదిలిస్తూ ఉంది ఈ సృష్టి మొత్తాన్ని కూడా. చైతన్య రూపంలో, ప్రాణుల రూపంలో ఈ సృష్టి అంతా వెలసి ఉంది. ఈ ఉన్న ఈ సృష్టిని ఈ జీవరూపాలన్నీ కూడా దేహాలైన జడ పదార్థాలని కదిలిస్తూ ఈ యొక్క జీవాలన్నీ కూడా కొనసాగుతూ ఉన్నాయి. ఈ ప్రపంచం సృష్టి అయింది. విశ్వం అంటే ప్రపంచమే. ఈ ప్రపంచంలో అంటే ఈ సర్వం ఏదైతే ఉన్నాయో ఇవన్నీ ప్రపంచంలోనే. కావున ఈ సర్వం కూడా దైవం యొక్క అంశాలే. దైవాంశాలైన ఇవన్నీ దైవాంశాలుగా గుర్తించటమే ఇక్కడ లోపించబడ్డది. తాను దైవం అయ్యుండి తన తత్వం ఎరగకపోవటమే ఇక్కడ మూలమైన ఒక మరుపు, మర్చిపోయిన తత్వం. ఈ మరుపు వల్ల, అజ్ఞానం వల్ల మనిషి తనెవరో తెలుసుకోలేక, తన తత్వం ఏంటో తెలుసుకోలేక ఈ యొక్క సంసార దుఃఖంలో పడి అలల్లాడుతున్నారని చెప్పి మనకి పెద్దలంతా చెప్పారు. మనకు కూడా తెలుసు. ఎందుకంటే దుఃఖం వచ్చినప్పుడు భగవంతుడు గుర్తుకొస్తుండు, దుఃఖం లేనప్పుడు మన తత్వంలో, మన ఆలోచనలో, మన వ్యవహారంలో మనం ఉండిపోతున్నాం. దుఃఖం ఉన్నప్పుడు మాత్రమే మన ఆలోచన అక్కడ తర్కించబడి ఎంతో లోపల మదనం జరిగి ఆ మదనం వల్ల మన నిజ స్వరూపాన్ని అప్పుడు కొంచెం ఆలోచనలో పెట్టి దైవం కల్లి మనసును మలుపుతున్నాం. లేకుంటే ఈ మాయా స్వరూపమైన ప్రపంచంలోకే ఈ మనసు ప్రయాణం చేస్తూ ఉంటుంది. ఎందుకంటే మనసుకి భగవంతుడు ఏది ఊరకనే ఇలా మనసు సామాన్యమైంది కాదు. మనసు చేయకుండా ఏ పని చేయటానికి మనకు అవకాశం లేదు. మనసు ఆలోచిస్తే సంకల్ప వికల్పాలతో కూడినదే మనసు. ఈ సంకల్ప వికల్పాలు, భావనలు అవి ఒకదానమ్మటి ఒకటి, ఒకదానమ్మటి ఒకటి తీసుకొస్తూ ఉంటుంది తరంగాల్లాగా, ఎప్పుడూ నిలకడగా ఉండదు. అయితే అవి అనేక విషయాల్ని వాసన రూపంలో మన ముందు పెడతా ఉంటుంది. అలాంటి దాన్ని వచ్చిన విషయాలు ఎలాంటివి, ఏమిటి, ఆ విషయాలుని నేను ఎలా మలుచుకోవాలి అని ఆలోచన చేయాల్సింది బుద్ధితోటి కొంచెం విచారణ చేసి ఇది నాకు ఉపయోగమైనది, ఇది నాకు ఉపయోగం కానిది అనే ఆలోచన చేయగలిగినప్పుడు దాని రూటు సక్రమం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా మనసు ఎటు తీసుకెళ్తే అటు పోయినాం అనుకో, అది పరిపరి విధాలుగా పోయే తత్వం ఉంది. దానికి కోతి లక్షణాలు ఉండే అన్నారు, కుక్క లక్షణాలు ఉండే అన్నారు. అనేక చెడుని మంచిని రెండింటిని తీసుకొస్తూనే ఉంటుంది. మంచిని తీసుకొని చెడుని వేరు చేసుకుంటూ మన గమ్యానికి మూలమైన యొక్క విధానాన్ని మనం గుర్తెరిగి బుద్ధి ద్వారా దాన్ని సరి చేసుకొని మంచిని మాత్రమే స్వీకరించి ఈ యొక్క లోకంలో ఏం చేయాలి, భగవతత్వం చేయాలి, భగవద్ ధ్యానం చేయాలి, భగవత్ సేవ చేయాలి, భగవద్ అనుగ్రహాన్ని పొందాలి. ఆ అనుగ్రహం పొందినప్పుడు మాత్రమే మనం యొక్క జీవితం సార్థకమవుతుంది. అది మోక్షము లేక ఇంకా ఏదన్నా ఉన్నా దాని యొక్క పరమార్థం మనకు అందుతుంది. కావున అలాంటి విషయాల్ని తెలుసుకోవటం కోసం ఈ జీవితం వచ్చింది కనుక వచ్చిన జీవితాన్ని సార్థకం చేసుకునే అవకాశం, వెసులుబాటు ఈ మానవునికి మాత్రమే ఉన్నది. 84 లక్షల జీవరాశుల్లో ఏ ఒక్క జీవికి కూడా లేని అవకాశం మనకున్నది. అవి స్వతహాగా భగవంతుడు ఎలాంటి లక్షణాలను ఇచ్చాడో ఆ లక్షణాలలో మాత్రమే జీవితం కొనసాగించే విధానం వాటికి ఉన్నది. అయితే అవి వాటికి తగ్గ రీతిలో మేలు చేస్తున్నాయి. అన్ని జీవరాశులు కూడా ప్రకృతికి మేలు చేస్తూనే ఉన్నాయి. కానీ ఎక్కువ తెలివిచ్చిన మానవుడు ప్రకృతిని అనేక రకాలుగా తన యొక్క స్వార్థ తెలివితేటలతోటి ప్రకృతిని నాశనం చేయడానికి పూనుకున్నాడు. ఎలా అంటే, నీ అవసరం ఒకటి, ప్రకృతి అవసరం ఒకటి. ప్రకృతి ఒకటి కోరుకొని ఒక రకంగా ప్రయాణం చేస్తుంటే నీ అవసరం, నీ కోరిక ఒక రకంగా ఉంటుంది. నీ కోరిక కోసం ప్రకృతిని ధ్వంసం చేసి నీ అవసరాలు ఉపయోగ చేసుకుంటున్నావు. దానివల్ల ప్రకృతి ప్రకోపించి ఎన్నో రకాలుగా ఈ సృష్టిలో విపత్తులను తీసుకొచ్చి పెడుతుంది. ప్రకృతిని ప్రశాంతంగా దాని పనిలో దాన్ని పంచభూతాల యొక్క స్వభావాన్ని నడుచుకొనిస్తే మానవుడు ఒక్కడు తప్ప మిగతా ఏ జీవరాశులు విఘాతం కల్పించవు ప్రకృతికి. మానవుడు మాత్రమే తన యొక్క స్వయం తెలివితోటి విఘాతం కల్పించి దాన్ని నష్టభ్రష్టం చేసి అనేక నష్టాలకి లోనై వాడు అందులో కూరుకుపోయి నష్టపోవటం జరుగుతుంది. అలా జరగకుండా ఉండటానికే మంచి విషయాలను తెలుసుకోవాలి. ఏది మేలు చేస్తుంది, ఏది కీడు చేస్తుంది. ఆవులు గేదెలు పాలిచ్చి మనకి మేలు చేస్తున్నాయి. మనం ఏం చేస్తున్నాం? వాటికి మేలు చేస్తున్నాం అంటాం మనం కట్టేసి మేతేసి.